81లో పెళ్ళయింది.
హ్మ్.
రాజమైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామం నిత్యం సన్నుతించెదను.
కనపరిచెదను. హ్మ్.
కీర్తన 136:4లో 136:4, ఆయన ఒక్కడే మహాకార్యములు చేయువాడు, ఆయన కృప నిరంతరం ఉండును.
ఆయనొక్కడే మహా ఆయన కృప నిరంతరం ఉంటుంది. హ్మ్.
నీ ఒక్కడవే గొప్ప దేవుడవు, ఘనకార్యములు చేయు.
ఓకే. చేయువాడు. హ్మ్.
అదనమాట.
హ్మ్.
దాన్ని పురస్కరించుకొని ఆ చరణం రాయటం జరిగింది. తర్వాత 143వ కీర్తనలో నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశముందు నన్ను నడిపించునుగాక.
నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. హ్మ్.
నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తం నెరవేర్చితివి, జీవమునిచ్చి నడిపించితివి నీ ఆత్మ ద్వారా.
ఆ! హ్మ్.
మొదట్లో సేవించదము సమభూమి గల ప్రదేశంలో అని రాశాం ప్రాసకి.
హ్మ్. ఓకే.
అక్కడ చూసారా, నీవే, రెండో అక్షరం వా వచ్చింది కదా.
హ్మ్. అవును.
రెండోది జీవమునిచ్చి వచ్చింది, ప్రాస వచ్చింది కదా.
హ్మ్. వచ్చింది.
ప్రాస కోసమని సేవించదమని పెట్టాం మొదట్లో.
ఆ!
ఇప్పుడు బ్రదర్ను చాలా సమాసాలు సేవించదమని వాడుకుంటారు.
ఆ!
కానీ హెబ్రోను సమాసాలు ఏం చేశారంటే, అది వాక్యం మనకు కావాలి, అంతే ప్రాసలు గీసలు కాదని చెప్పని నడిపించింది సమభూమి గల ప్రదేశంలో నడిపించేదావు.
చెప్పేసి ఆ! ఓహోహోహోహోహో! ఆ! నడిపించేదరు.
ఇక్కడ ఉంది కదా, దయగల నీ ఆత్మ ద్వారా సమభూమి గల ప్రదేశంలో నన్ను,
హ్మ్. హ్మ్. మేము నడిపించేదమనే పాడతామండి.
అంతేనా?
ఆ! మేము నడిపించేదం అని పాడితే.
ఆ సేవించేదాం,
హ్మ్. ఆహా!
సేవించదమని మొదలు పెట్టింది.
ఓకే.
నీవే జీవము సేవించదం. తర్వాత 118వ కీర్తనలో ఉంది కదండి, అదే 24, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనం ఉత్సహించి సంతోషించేది.
హ్మ్. హ్మ్. దినము సంతోషించేదము. హ్మ్.
అది తొలి ప్రచారం. మా దేవుడవై మాకిచ్చింది ఎంతో గొప్ప, ఇదే కదా హైలైట్.
అవును. అవును. ఆ!
ఈ చరణాలన్నీ పెళ్లి వాగ్దానం.
వాగ్దానాలు.
చివరిలోనేమో గాస్పల్ సువార్త కోసం అని భరించితివి శ్రమలు నిందలు ఓర్చితివి అన్నీ మా కొరకే.
హ్మ్. మా కొరకే.
అదే
హ్మ్. ఫస్ట్ ఎవరికి వినిపించారండి పాడి? ఈ పాట ఫస్ట్ ఎవరికి?
మా పెళ్లిలోనే పాడాము ఫస్ట్
ఫస్ట్. <laughs> ఆ! హ్మ్.
చివరిలో.
ఎవరు పాడారండి?
నేను జీరా గారని ఇంకొక బ్రదర్ ఉండేవారు, యేసుపాదం గారు హార్మోనియం చేశారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు నోరారగ చేతును అనే పాట ఉంది కదా, నోరారగ చేతును దేవా ఆరాధన ఆరామముగా పాడేదను స్తోత్ర గీతం అని నేను పెట్టా. అప్పుడు జాకబ్ గారు అని ఆయన యూత్ లీడర్ అనమాట, అమెరికాలో ఉంటారు ఆయన.
హ్మ్.
అప్పుడు ఒంగోలు వచ్చారు 89లో. ఆరామం అంటే ఏంటి బ్రదర్ అన్నాడు.
హ్మ్.
ఆరామం ఏంటంటేనో ఫ్రీగా పాడటం బ్రదర్ అన్నా. ఫ్రీగా అన్నప్పుడు ధారాళంగా పెట్టొచ్చు కదా అన్నాడు. అది ఆయన మాట, ఆయన పాట చూసారు.
<laughs> ఓకే.